అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల మీకు వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈ రోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలు షికార్లను జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల రోజు చివరిలో ధనలాభం కూడా జరగవచ్చు, శుభం కలుగుతుంది. వ్యాపారాల్లో నిలకడగా లాభాలు అనేవి ఆర్జిస్తారు. వ్యక్తిగతంగా కొద్దిగా పురోగతి అనేది ఉంటుంది. సమాజంలో గౌరవాభిమానాలు పెరగడం వల్ల మీకు మంచిగా సంతోషంగా ఉంటారు. ప్రముఖులతో కొన్ని పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక ఆదాయం అనుకూలంగా ఉంటుంది. కొన్ని ఆర్థిక ఇబ్బందులకు తొలగిపోతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుందని తెలుస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో మరి జాగ్రత్తగా ఉండాలి. ఆ అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లల పిల్లల నుంచి శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక లాభాలు పెరుగుతాయి. ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనలో కాలం గడుపుతారు. శుభకార్యాల మీద లేదా పుణ్యకార్యాల మీద ఖర్చు చేయడం జరుగుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. సోదర వర్గంతో స్థిరాస్తుల వివాదం ఒకటి పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. విందుల వినోదాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీరు కొన్ని పనులు మంచిగా సజావుగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి సంతృప్తికరంగా పనులు సాగిపోతాయి. వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాల్లో కాస్తంత అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి, శుభం కలుగుతుంది. కుటుంబానికి సంబంధించి ఒకటి రెండు కొన్ని చిన్న సమస్యలుంటాయి. జీవిత భాగస్వామితో కలిసి అవి కూడా పరిష్కరించుకుంటారు. అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశం అందుతుంది. అనవసర ఖర్చులకు కళ్ళెం వేయాల్సిన అవసరం వచ్చింది. ఒకరిద్దరు మిత్రులకు అండగా నిలబడతారు. ఈ రోజు ఒకటి రెండు కీలకమైన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయానికి లోటు ఉండదు. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారులకు మీ సలహాలు సూచనలు ప్రయోజనం అయితే కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్తాయి. ఉపయోగకరమైన పరిచయాలు ఏర్పడతాయి. ఇక లక్కీ సంఖ్య ముప్పై ఒకటి, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. ఇక నేటి పరిహారంలో ఒక పెద్ద బాదామాకుని తీసుకొని ఆ ఆకు మీద రెండు బీజాక్షరాలు క్లీం శ్రీమని రాసి పైన స్వస్తిక్ వెయ్యాలి, కింద ఓంకారం రాయాలి. ఈ విధముగా రాసినటువంటి ఆకును తీసుకుని వెళ్లి పారి నీళ్ళలో వదలాలి. మీరు ఈ పరిహారం చేయటం వలన మీ దోషాలన్నీ తొలగిపోయి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.